ఏపీలో అభివృద్ధి సంక్షేమం లేదని కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే నడుస్తోందన్నారు YCP అధినేత మాజీ సీఎం జగన్. రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు ఉన్నాయని అంటానికి కోరకుంట వెంకటేశ్వరరావు కుటుంబానికి జరిగిన అన్యాయమే నిదర్శనమన్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్లలో పర్యటించిన జగన్ నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. అసెంబ్లీ ఎన్నికల రోజున TDP, Janasena నేతలు తప్పుడు ఆరోపణలతో నాగమల్లేశ్వరరావును పిఎస్కు తీసుకెళ్లినట్లు చెప్పారు. అక్కడ అతన్ని ఘోరంగా అవమానించారని, రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తామని ఏకంగా సీఐ బెదిరించారని ఆరోపించారు. పోలీసుల తీరుతోనే నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నాడని జగన్ అన్నారు.
అంటే కౌంటింగ్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం అన్నది పూర్తిగా పక్కకు పోయి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతా ఉన్న నిదర్శనము ఈరోజు నా పక్కనే ఉన్న వెంకటేశ్వర్లు అన్న. 2024 జూన్ 4వ తారీఖున అంటే కౌంటింగ్ రోజునే అల్లర్లు చేస్తాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ Janasena నాయకులు తప్పుడు ఆరోపణలు చేసి వాళ్ళ తప్పుడు ఆరోపణల నేపథ్యంలో పోలీసులు రౌడీ షీట్ ఓపెన్ చేయడమే కాదు, కాల్చి చంపుతామని కూడా సాక్షాత్తు సిఐ రాజేష్ అనే వ్యక్తి బెదిరించడం కూడా జరిగింది. జూన్ 4వ తారీఖు కౌంటింగ్ మొదలైతే జూన్ 5వ తారీఖు రాత్రి దాకా నాగమల్లేశ్వరరావును స్టేషన్లోనే ఉంచుకున్నారు, సెల్లోనే ఉంచుకున్నారు, అవమానించారు, బెదిరించారు. ఆయన మీద చేయకూడని నేరాలన్నీ కూడా.